నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, మీ హాస్టల్లో ఇంకా ఫుడ్ కానీ, ఆ తర్వాత తెలుగు మీడియం సబ్జెక్ట్ గురించి కానీ, ఆ తర్వాత నర్స్ ఈ దీనికి సంబంధించినంత వరకు ఒక two days back Banswada sub collector madam Kiran గారికి కొందరు వ్యక్తులు ఇక్కడ వచ్చి దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది. దానిపైన మీరు స్పందించాలని కోరుతున్నాను.
Sir good evening sir. Sir ఇక్కడ ఫుడ్ అయితే పర్ఫెక్ట్ సార్. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన ఇంటి ఫుడ్ లాగే ఉందని చెప్తుంటారు. వాళ్ళు నాతో తల్లితో మాట్లాడినట్టుగా మాట్లాడుతుంటారు. తర్వాత ఫుడ్ చూసి వాళ్ళు తీసుకొని వాళ్ళు ఆ ఫుడ్ తిని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే చదువు కూడా బాగా చదువుతారు. స్టడీ అవర్స్ అవి కూడా చాలా స్ట్రిక్ట్గా ఇక్కడ నడుస్తాయి. చాలా బాగా చదువుకుంటారు పిల్లలు. నేను ఇంటికి వెళ్ళేటప్పుడు మమ్మీ బాయ్ అని చెప్తుంటారు నాకు. అలాంటి ఇంటిమసీ పిల్లలకు నాకు మధ్యలో ఉంది సార్. ఇక్కడ ఇక్కడ అన్నీ కూడా ఎవ్రీథింగ్ ఓకే ఉంది సార్. తెలుగు టీజీటీ వేకెన్సీ ఉంది, కానీ మేము ఆల్రెడీ ఈ విషయంలో ప్రాసెస్ నడుస్తూనే ఉంది. పేపర్ నోట్ నోటిఫికేషన్ ఇచ్చాము. కొంతమంది అభ్యర్థులు ఫిఫ్టీ అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ టూ వరకు అప్లై చేసుకున్నారు. వాటిని డిస్ట్రిక్ట్ కమిటీకి పంపించాము. వాళ్ళు అక్కడ డెమోస్ కండక్ట్ చేశారు. ఆ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ మా హెడ్ ఆఫీస్ నుంచి రావాల్సి ఉంది. ఆ లోపు పిల్లలకు లాస్ కావద్దు అనే ఉద్దేశంతో మేము మా దగ్గర అవైలబుల్ ఉన్నటువంటి పీజీటీ తెలుగు, జేఎల్ తెలుగు తాత్కాలికంగా
తాత్కాలిక తాత్కాలికం మాత్రం తాత్కాలికంగా మాత్రం అప్పటి వరకు ఆ సబ్జెక్ట్ కొనసాగించాలని, అంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్ల ద్వారానే కొనసాగిస్తుంది.
సాగిస్తున్నాము, కొనసాగిస్తున్నాం. మాకు యాక్చువల్లీ ఇక్కడ స్టాఫ్ కూడా ముగ్గురు ఉంటారు సార్. ఒకటి వేకెన్సీ ఉంటే ఇద్దరు అవైలబుల్ ఉన్నారు ఇంకా. కాబట్టి ఆ ఇద్దరు జేఎల్ తెలుగు, పీజీటీ తెలుగుతో మేము కొనసాగిస్తున్నాం సార్. పిల్లలకైతే ప్రాబ్లం లేదు సార్.
ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు కదా.
లేదు సార్. ఆల్రెడీ ఎగ్జామ్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి. First unit test, second unit test, third unit test అలా జరుగుతూనే ఉన్నాయి sir. Third means summative one.
Staff nurse కూడా లేరని చెప్పారు.
లేదు సార్, స్టాఫ్ నర్స్ మా దగ్గర ఉంది సార్, వచ్చింది తను.
ఇప్పుడు ప్రస్తుతం వచ్చారు, ఆల్రెడీ వచ్చింది.
ఈమె Rajitha, newly appointed staff nurse sir.
అచ్చా, Okay.
ఇంతకుముందు ముగ్గురు నలుగురు స్టాఫ్ నర్సులు మా దగ్గర ఉన్నారు. వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళ పర్సనల్ పరిస్థితులను బట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. కొంతమంది ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతామని వెళ్ళారు. కొంతమందికి వాళ్ళ హస్బెండ్కి బాగాలేదని ఒక ఆమె, ఇంకొక ఆమె నేటివ్ డిస్టిక్కి ట్రాన్స్ఫర్ అయిందని ఇంకొక ఆమె, అలా వేకెన్సీ అవుతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మాకు పర్మనెంట్గా రజిత అనే అమ్మాయి వచ్చింది సార్. నో ప్రాబ్లం సార్. ఇప్పుడు
ఏ అమ్మాయిలు ఇక్కడ ఫుడ్ అనేది బాగాలేదంట, కరెక్టేనా?
No sir.
బాగుందా ఫుడ్?
చాలా
మీరు కావాలని చెప్తున్నట్టుగా ఉన్నది నాకు. ఎందుకంటే హాస్టల్లో ఎక్కువ శాతం ఇది బాగాలేదు అది బాగాలేదు అని అంటారు, కానీ మీరు ఎలా చెప్తున్నారు బాగుంటుందని?
पहले वैसा था होगा, पर ये धनलक्ष्मी मैम जब से हमारे इंस्टीट्यूशन में आए, जब से बहुत अच्छा लगा खाना।
मतलब ये मैडम आई जब से तुम लोगों को फूड अच्छा है, अच्छा।
खाना जैसा फील हो रहा। खाने के बाद खुशी भी हो रही है, अरे घर का खाना जैसा खा रहे हम लोग बोल के।
आप लोगों को फूड सही नहीं रह के और ये हॉस्टल में जो थोड़े प्रॉब्लम्स है वो प्रॉब्लम्स के तरफ से हम लोग धरना बैठते बोल के थोड़े इतने यहाँ पे बोल रहे, तो उसका भी तुम लोगों को प्रॉब्लम है तो बोलते रहो बात।
वो तो हमको बात नहीं मालूम थी, हमको कुछ भी पूछे भी नहीं, क्या भी नहीं, वो अचानक उन्ना चले गए, हमको आज सुबह में मालूम।
ठीक है, आप लोगों को यहाँ पे जो टॉयलेट फैसिलिटीज वो सब क्लीन एंड क्लीन है या कुछ प्रॉब्लम है उसमें, दिक्कत है कुछ?
नहीं, पूरा क्लीन है,
पूरे క్లీన్ है. ఇక్కడ ఇంకోటి తెలుగు సబ్జెక్టుకు సంబంధించినంత వరకు ఎక్కువ శాతం మనకి ఏమన్నారంటే కొంతమంది ఇక్కడ తెలుగు టీచర్ లేకపోవడం వల్ల తెలుగు విద్యార్థులు నష్టపోతున్నారని కలెక్టర్ మేడం దృష్టికి తీసుకెళ్లారు. ఇక్కడ మనము ఒక నలుగురు ఐదుగురు పిల్లల్ని తెలుగు మీడియంకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. అమ్మాయి, మీరు తెలుగు తెలుగు టీచర్ మీకు ఉన్నారా?
ఉన్నారు. అంజల్ మ్యామ్ బాయ్ మ్యామ్ ఉన్నారు. మాకు చాలా బాగా చెప్తున్నారు, రోజు వస్తున్నారు, మాకేం ప్రాబ్లం
మీకు తెలుగు సబ్జెక్టులు ఎవరు చెప్పట్లేదు, మీకు ప్రాబ్లం అవుతుంది, సఫర్ అవుతుందని కలెక్టర్ మేడం దగ్గర దాకా పోయింది కదా అప్లికేషన్, మీకు తెలుసా?
తెలుగు బాగా చదువుతుంది మ్యామ్.
ఇక్కడ సబ్జెక్ట్ తెలుగు నడుస్తుందా? తాత్కాలికంగా మీకు టీచర్లు వేరే వాళ్ళు చెప్తున్నారా?
చెప్తున్నారు. లేదు సార్.
మీకు ఫుడ్ మంచిగా పెడుతున్నారు ఇక్కడ?
సూపర్.
సూపర్ అంటే ఇంటికంటే మంచిగా ఉంది ఇక్కడ? అవునా?
ఈ ప్రిన్సిపల్ టీచర్ వచ్చినాక చాలా
చాలా బాగుంది సార్.
అవునా?
అవును సార్.
మేడం అయితే కావాలని చెప్పించట్లేదు కదా?
No sir.
ఆ? నిజంగా చెప్పండి, బాగుందా?
నిజంగా సార్. బాగుంది సార్.
ఇక్కడ టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీస్ బాగుందా?
బాగుంది.
ఇక్కడ మనం మైనారిటీ గురుకులాలకు వచ్చినాము. ఇక్కడ మాత్రం విద్యార్థులకి ఎవరిని కదిలించినా కానీ మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లేవు, ఫుడ్ ప్రాబ్లం లేదు, ఆ తర్వాత వాటర్ సౌకర్యం కానీ బాత్రూమ్ల సౌకర్యం కానీ. ఇక్కడ ఉన్నటువంటి మేడం చాలా మంచిది, ఆమె మా మమ్మల్ని పిల్లల్లాగా అన్న పిల్లల్లాగా చూసుకుంటుంది అంటూ ఇక్కడ పిల్లలు మాత్రం చెప్తున్నారు.
प्रिंसिपल मैम हमको एज लाइक सेम मम्मी है। हम मैम गए जब भी बाय मम्मी बोलते हैं। हमारे माँ की कमी कभी भी आने नहीं दी है मैम अब तक। मैम बहुत अच्छे हैं, हमारी माँ के जैसे है।
ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ధనలక్ష్మి మేడం మా కన్న తల్లి లాంటిది, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది అంటూ ఇక్కడ విద్యార్థులు చెప్పుకొస్తున్నారు. K nine T V Banswada.
Telangana minority residential school and junior college Banswada principal నేను, నా పేరు ధనలక్ష్మి. ఇక్కడ మైనారిటీ స్కూల్లో దివ్య అనే అమ్మాయి స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తుండే. ఆమె గవర్నమెంట్ నర్సు జాబ్ రావడం వల్ల ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయి హైదరాబాద్లో జాబ్ చేసుకుంటుంది. ఆమె తర్వాత డిస్టిక్ కమిటీకి మేము చెప్పాము. ఆ తర్వాత సార్ వాళ్ళు నిషిత అనే అమ్మాయిని బోధన్ గర్ల్స్ వన్ నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీని పంపించారు. ఆమెకు ట్రాన్స్ఫర్స్లో మెదక్ గర్ల్స్ వన్కి ట్రాన్స్ఫర్ అయింది. ఆ తర్వాత మళ్ళీ డిస్టిక్ కమిటీకి ఇచ్చాము మేము రిపోర్టు. సార్ వాళ్ళు కామారెడ్డి గర్ల్స్ వన్ నుంచి ఒక నర్సును పంపించారు. ఆమె కొద్ది రోజులు వర్క్ చేసింది. ఆ తర్వాత ఆమె నేటివ్ అక్కడ కాబట్టి అక్కడ వెళ్ళిపోయింది. మళ్ళీ డిస్టిక్ కమిటీకి చెప్పాము. మళ్ళీ ఒక మేడం మమత అనే అమ్మాయిని పంపించారు. ఆ మమతకు మమత కొద్ది రోజులు చేసింది. ఆ తర్వాత ఆమెకు స్టాఫ్ నర్స్ రీసెంట్లీ ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్ ప్రిపరేషన్ కోసం ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మళ్ళీ డిస్టిక్ కమిటీ దృష్టికి తీసుకెళ్తే సార్ వాళ్ళు మళ్ళీ ఇంకో అమ్మాయిని పంపించారు. ఆ అమ్మాయి పేరు జయ. ఆ జయ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ సిక్ కామెర్లు అయినాయి అని చెప్పింది. దానివల్ల ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ హాస్పిటల్లో అడ్మిట్ కావడం వల్ల ఆమె రాలేకపోయింది. ఆ కొద్ది పీరియడ్ తర్వాత మళ్ళీ మేము సార్ వాళ్ళకి చెప్తే సార్ ప్రజెంట్గా రజిత అనే అమ్మాయిని పంపించారు. ప్రజెంట్ మా ఇన్స్టిట్యూషన్లో రజిత యాజ్ ఏ స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తుంది సార్. స్టాఫ్ నర్స్ వేకెన్సీ అనేది మా స్కూల్లో అండ్ కాలేజ్లో లేదు. ప్రజెంట్గా స్టాఫ్ నర్స్ మాకు అవైలబుల్లో ఉంది. ఇంకా ఒక విషయం ఏంటంటే సార్, ఇక్కడ తెలుగు టీజీటీ తెలుగు మేడంకి ట్రాన్స్ఫర్ అయింది కామారెడ్డికి. ఆ తర్వాత మేము పేపర్ యాడ్ ఇచ్చాము ఇక్కడ వేకెన్సీ ఉందని. అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ టూ అప్లికేషన్స్ వచ్చాయి మాకు. ఆ అప్లికేషన్స్ అన్నీ కూడా మా డిస్టిక్ కమిటీకి పంపించాము విత్ my letter. పంపించిన తర్వాత వాళ్ళు స్క్రూటినీ చేసేసి అక్కడ డెమోస్ కండక్ట్ చేశారు. ఆ డెమోస్ చేసినటువంటి వ్యక్తులందరి లిస్టు మా హెడ్ ఆఫీస్కి పంపించారు. మాకు అక్కడి నుంచి హెడ్ ఆఫీస్ నుంచి తెలుగు టీచర్ రావాల్సి ఉంది. ఇంకా ఆ మేడం వచ్చే లోపు మా దగ్గర ఉన్నటువంటి తెలుగు స్టాఫ్ ఇద్దరు అవైలబుల్ ఉన్నారు. ఇంకా జేఎల్ తెలుగు, పీజీటీ తెలుగు మాకు అవైలబుల్ ఉన్నారు. J L Telugu Anjanibai madam, P G T Telugu Shruti madam. ఈ ఇద్దరు మేడమ్స్తో టీజీటీ చేసే పనిని ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ క్లాస్ పిల్లలని పిల్లలకు తెలుగు చెప్పిపిస్తున్నాము. ఏ ఏ లెసన్స్ అయినా మీకు ఏ ఏ టీచర్ చెప్తారు తెలుగు?
మాకు అంజల్ బాయ్ మ్యామ్ చెప్తుంది. రోజు వస్తుంది, చెప్తుంది. ఈరోజు టెన్త్ లెసన్ చెప్పింది. నోట్స్ సగం రాశాము.
టెన్త్ లెసన్ చూపించమ్మా. శృతి మేడం ఎవరు చెప్పుద్దామా?
సిక్స్త్ క్లాస్ వాళ్ళకి సెవెంత్ లెసన్ వరకు కంప్లీట్ అయింది. డైలీ వస్తుంది. సెవెంత్ లెసన్ వరకు కంప్లీట్ చేసింది.
తెలుగు ఉందమ్మా మీకు?
No ma'am.
तो हमारे पास यहाँ पर कोई भी प्रॉब्लम नहीं है। तेलुगु के लिए ऑलरेडी पीजीटी श्रुति मैडम ले रहे और जेएल अंजलि बाई मैडम तेलुगु को कवर कर रहे हैं। और दूसरा स्टाफ नर्स के लिए बोल रहे थे, लेकिन स्टाफ नर्स तो ऑलरेडी आ रहे हैं, अल्हम्दुलिल्लाह सबको देख रहे हैं, किसकी भी तबीयत ख़राब नहीं है अभी तक तो अल्हम्दुलिल्लाह।
ఉన్నటువంటి పరిసరాలు పరిస్థితులను బట్టి నేను వన్ ఇయర్ అయింది సార్. ఇక్కడ వచ్చిన తర్వాత పిల్లలందరినీ చూశాను, చాలా బాగా చదువుకుంటున్నారు. ఇంకా వీళ్ళని చాలా డెవలప్ చేయాలని నా మనసులో ఉండింది. ఆ ప్రకారంగానే మనకు హెడ్ ఆఫీస్ గైడ్లైన్స్ ప్రకారంగా అది ఏ రకంగా అయితే మాకు మెనూ ఇస్తారో మెనూ ప్రకారంగా ఫుడ్ ప్రొవైడ్ చేస్తాము. అలాగే అకాడమిక్స్లోకి వస్తే అకాడమిక్స్లో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి టైం టేబుల్ను ఫాలో అవుతూ మేము వాళ్ళ క్లాసెస్ చెప్పిస్తాము. ఆ తర్వాత ఇక్కడ ఇద్దరు అమ్మాయిలకు మెడికల్ సీట్లు కూడా సాధించడం జరిగింది. ఒక అమ్మాయి మహబూబ్ నగర్ మెడికల్ కాలేజ్లో, ఇంకొక అమ్మాయి కరీంనగర్ మెడికల్ కాలేజ్లో మెడిసిన్ జాయిన్ అయ్యింది సార్. ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు మెడిసిన్ సాధించడం జరిగింది. ఇంతే కాకుండా మన ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కాలేజీలో దాదాపు ఒక యాభై మంది పిల్లలు మన ఇన్స్టిట్యూషన్ నుంచే ఉన్నారు. తర్వాత ఫిజియోథెరపీ, బీఎస్సీ నర్సింగు, బీపీఈడి ఇలాంటి కోర్సులలో చాలా టెక్నికల్ కోర్సులలో మన పిల్లలు ముందంజలో ఉన్నారు సార్.
ఫుడ్ చాలా బాగుంది. మేము అనుకోలేము ఇంత బాగా పంపిస్తారని మ్యామ్. చాలా బాగుంది ఫుడ్. మెన్యూ ప్రకారం అన్నీ ఇస్తారు.
जब ये प्रिंसिपल मैम नहीं आए थे ना, जब कौसर मैम थे, जब से प्रिंसिपल मैम यहाँ पर आए, जब से हमको खाना बहुत अच्छा दे रहे, बहुत मतलब अगर से उनको समझ में नहीं आता स्टाफ मतलब स्टाफ मेंबर्स को वहाँ पर, तो मैडम जाके उनको बता रहे, मतलब इंग्रेडिएंट्स बोल रहे, ऐसा नहीं ऐसा करना बोल के। फिर बाद में से उन्होंने जो है ना स्टाफ मेंबर्स उन्होंने बना के जब खिला रहे, अच्छा बना रहे।